వేదిక మీద ఉన్న గతకి పత్రికా మీడియా ప్రతినిధులకి అందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమం అనేది మన పేద జగన్మోహన్ రెడ్డి గారి గురి మేరకు మనము చంద్రబాబు మేనిఫెస్టో అనే కార్యక్రమానికి ప్రజలకి ప్రతి ఒక్కరికి ఆయన ఏమేమి చెప్పినారు చేస్తున్నారు మనం మనం చెప్పినాం అనేది ప్రతి తెలియపరచడానికి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది ఈ ప్రోగ్రాం మండల కమిటీలతో గ్రామ కమిటీ చేతులు మనం ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు చేసిన ప్రతి మోసాన్ని తెలియపరచాలి తెలియపరిచిన రోజే మనకు న్యాయం జరుగుతుంది అది ప్రతి ఒక్కరు మీరు గమనించాలా ఎందుకంటే మనకు ఇంతకంటే ఘోరమైన విషయం ఒకటి ఏది ఉండదు ఆ విధంగా చంద్రబాబు నాయుడు ఆయన పైకి వచ్చిన చెప్పి ఏమి ఎన్టీ రామారావు దుర్మార్గుడి కింద ఒక స్టాండ్ పేసిపోయినాడు అటువంటి దుర్మార్గుడికి మనం ఆయనకి నలుగురు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యే భాగ్యాన్ని ఏర్పరిచిన అయితే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఒకటే ఏమిటంటే నేను ఏమి చెప్పినా సరే ప్రజలు కాబట్టి నేను చెప్పిన మాటలు నమ్మి నన్ను గెలిపిస్తారు నన్ను ముఖ్యమంత్రి చేస్తారని నమ్మకం ఆయనకు చాలా దృఢరమైన నమ్మకం ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ చేతికి తీసుకునేటప్పటికి చంద్రబాబు నాయుడు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయారు వంద కోట్లు ఖజానాలో పెట్టిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సాయి కూడా ప్రజల సైతం చూసుకుంటా వచ్చాడు అదే చంద్రబాబు నాయుడు ఇన్ని పథకాలు చెప్పినాడు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనే పథకాలు చెప్పినాం చెప్పిన ముఖ్యమంత్రి అయిన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన ఆకాశం సాయి చూస్తున్నాడు వంద కోట్లు పెట్టుపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలు చెప్పినట్టు అన్ని కంప్లీట్ చేశారు అదే చంద్రబాబు నాయుడు ఏడు వేల కోట్లు ఆయన ట్రెజరీలో పెట్టి ఏడు వేల కోట్లు చంద్రబాబు నాయుడు అప్పచెప్తే ఆయన ఆదర్శ స్థాయి చూసి అందరినీ మోసం చేసే కార్యక్రమాలను ఆలోచిస్తా కూర్చున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదే కాదు నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను ఇంతకు ముందు ఏ గవర్నమెంట్ లో కూడా ఇటువంటి అరాచకాలు అనేది ఎప్పుడూ జరగాలి వచ్చిన తర్వాత వచ్చి లేదా నుంచి ప్రజలు ఎవరు పాటు వాళ్ళు భయపడి రావట్లు పెట్టారు ఏం చేస్తారో